కన్నవారిని, కట్టుకున్న భార్యను, కడుపున పుట్టిన పిల్లలను పోషించాలనే ఒక లక్ష్యంతో విదేశాలకు వెళ్ళాడు అంజయ్య. తల్లిదండ్రుల మీద నమ్మకంతో తన భార్య, ఇద్దరు పిల్లలను వాళ్ళ దగ్గర వదిలేసి వెళ్ళాడు. కానీ కోడలిని కూతురిలా చూడాల్సిన మామ కామానికి లొంగిపోయాడు. కోడలితో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఈ దారుణం కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలో జరిగింది. పోలీసుల వివరాల ప్రకారం లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన గాదె అంజయ్య 2017లో ఉపాధి కోసం విదేశాలకు వెళ్ళాడు. ఆ సమయంలో అతడి తండ్రి లచ్చయ్యకు కోడలు శిరీషకు మధ్య అక్రమ సంబంధం మొదలయ్యింది. 2019లో అంజయ్య స్వగ్రామానికి తిరిగి వచ్చి ఈ విషయం గుర్తించిన తండ్రిని, భార్యను మందలించాడు. మారిపోవాలని, కుటుంబాన్ని కాపాడుకోవాలని వేడుకున్నాడు. కానీ వాళ్ళలో మార్పు రాలేదు. ఇంకా దారుణంగా తమ బంధానికి అంజయ్య అడ్డుగా మారాడని భావించిన తండ్రి, భార్య కలిసి అతడిని తొలగించాలనుకున్నారు. మొదట విషం పెట్టి చంపే ప్రయత్నం చేశారు. అది విఫలమయ్యింది. తర్వాత సుపారీకి తెగించారు. 3 లక్షల ఒప్పందంతో ముగ్గురికి సుపారీ ఇచ్చారు. డిసెంబర్ 2న అంజయ్యను మద్యం తాగించి గొంతు నిలిమి కాలువలో పడేసి హత్య చేశారు. తర్వాత ఏమైందో తెలుసా? భార్య, తండ్రి ఇద్దరు కలిసి పోలీసుల దగ్గరకు వెళ్లి ఆ ప్రమాదవశాత్తు కాలువలో పడి చనిపోయాడంటూ ఫిర్యాదు చేశారు. కానీ పోలీసుల అనుమానం వారిని వదలలేదు. ఫోన్ కాల్ డేటా, నగదు లావాదేవీలే అసలు నిజాన్ని బయట పెట్టాయి. హత్యకు మిగిలిన డబ్బులు తీసుకోవడానికి వచ్చిన సుపారీ గ్యాంగ్ను పట్టుకొని లచ్చయ్య, శిరీషల పాత్రను బయట పెట్టారు పోలీసులు. కన్న కొడుకును చంపిన తండ్రి, భర్తను చంపిన భార్య. ఇది నేరం మాత్రమే కాదు, మన సమాజంలో విలువలు ఎంత ప్రమాదకరంగా క్షీణిస్తున్నాయో చూపించే ఘోర ఉదాహరణ. కామం కళ్ళను మూసేస్తే రక్త సంబంధాలకే సమాధి కడతారు.